గనుక అందులో ప్రవేశించరనే సంగతి ఈ గలతీ పత్రిక 5లో చెబుతున్నాడు.
అంటే నరకానికి వెళ్ళిపోతారు వీళ్ళు.
అంతే, ఇంకంతే, రెండో మూడో ఆప్షన్ లేదుగా.
ఓకే. అంటే వీళ్ళు రక్షింపబడ్డవారే కానీ శరీర కార్యాలు వీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు గల్తీ
రక్షింపబడ్డ వాళ్ళ లోపల శరీర కార్యాలు ఉన్నాయి కనుకనే కదా మనకు వారం వారం వాక్యోపదేశము, ఉదక స్నానము ఇవన్నీ కావాలి.
అంటే ఇక్కడ గల్తీలు రాశారంటే గల్తీలు అంటే వాళ్ళు బాప్తిసం పొందిన దేవుని సంఘమే. ఆ దేవుని
బాబు, రక్షణ పొందిన తరువాత శరీర కార్యాలు ఉంటాయి. ఒక్క నిమిషంలో ఒక్క రోజులో అవన్నీ వెళ్ళిపోవు.
ఓకే అయ్యారు.
వాటిని కడుక్కోవటానికి చాలా టైం పడుతుంది కనుకనే దేవుడు మనకు ప్రవక్తలను, అపొస్తలులను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను ఇచ్చారు. సమృద్ధిగా వాక్యం చెప్పడం వలన వీళ్ళకందరికీ విశ్వాసులకు ఉదక స్నానం అనేది జరుగుతుంది.
జరుగుతుంది అయ్యారు.
ఈ శరీర కార్యాల్లోనే ఉంటారు వాళ్ళు.
ఓకే అయ్యారు. అంటే నా ప్రశ్న ఏంటంటే, ఇలా వాక్యాన్ని ఉదక స్నానం అయిన తర్వాత కూడా కొంతమందిలో కొన్ని కార్యాలు కనుక పోలేకపోతే వాళ్ళు దేవుని రాజ్యం స్వతంత్రించుకొని నరకానికి వెళ్ళిపోతారు.
స్వతంత్రించుకోరు నాయన. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు పాపము చెయ్యరు, చెయ్యజాలరు అని చెప్పేశాడు యోహాను.
Okay okay.
వాడు ముందు తప్పటడుగులేసి శిశువు నడక నేర్చుకున్నట్టుగా ఆరంభ దినాల్లో పడతా లేస్తా నడుస్తాడు. తర్వాత ఈ శరీర కార్యాలను పూర్తిగా దేవుడు తీసేస్తాడు వాళ్ళ లోపల నుంచి.
ఓకే అయ్యారు. అంటే ఆదివారం ప్రసంగంలో మీరు అంటే కొంతమంది ఉంటారు కానీ వాళ్ళు జస్ట్ పరలోకం వరకు వెళ్తారు కానీ బహుమానం పొందుకోరు, ఏదో ఒక మూలలో అలా ఉంటారు.
అవును అవును, శరీర కార్యాలు వేరు, తర్వాత మానసిక కల్మషం వేరు.
ఓకే అయ్యారు.
మానసిక కల్మషం వేరు, అవిధేయత వేరు, చాలా ఉంది లోపల మురికి. ఒక్క ఇప్పుడు వీడు జారత్వము ఇవన్నీ చెప్పాడు కదా, అల్లరితో కూడిన ఆటపాటలు.
అవునయ్యారు.
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.